యోహాను సువార్త పదహారో అధ్యాయం. మీరు తోట్రుపడకూడదని నేను ఈ విషయాలు మీతో చెప్పాను. వారు మిమ్మల్ని సమాజ కేంద్రాల నుంచి వెలివేస్తారు. మిమ్మల్ని ఎవరైనా చంపితే తాను దేవునికి సేవ చేస్తున్నట్టు అనుకునే కాలం కూడా వస్తూ ఉంది. వారు తండ్రిని నన్ను తెలుసుకోలేదు కనుక ఆ విధంగా మీకు చేస్తారు. ఆ కాలం వచ్చేటప్పుడు ఈ విషయాలు మీతో చెప్పానని మీరు జ్ఞాపకం చేసుకోవాలని వీటిని గురించి మీతో చెబుతున్నాను. మొదట్లో ఈ విషయాలు మీకు చెప్పలేదు, ఎందుకంటే నేను మీతో ఉన్నాను. ఇప్పుడైతే నన్ను పంపిన వాని దగ్గరకు నేను వెళ్ళిపోతున్నాను. కానీ నీవు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని మీలో ఎవరూ నన్ను అడగడం లేదు. అయితే నేను ఈ విషయాలు మీతో చెప్పినందుచేత మీ హృదయాలు దుఃఖంతో నిండిపోయాయి. అయినా నేను మీతో చెప్పేది సత్యమే. నేను వెళ్ళిపోవడం మీకు మేలు. నేను వెళ్ళకపోతే ఆదరణకర్త మీ దగ్గరికి రాడు. నేను వెళ్ళిపోతే ఆయనను మీకు పంపుతాను. ఆయన వచ్చేటప్పుడు పాపాన్ని గురించి, న్యాయాన్ని గురించి, తీర్పు గురించి లోకాన్ని ఒప్పిస్తాడు. వారు నా మీద నమ్మకం పెట్టడం లేదు గనుక పాపాన్ని గుర్తించి గురించి ఒప్పిస్తాడు. నేను తండ్రి దగ్గరకు వెళ్ళిపోతున్నాను, ఇక నుంచి మీరు నన్ను చూడరు కనుక న్యాయాన్ని గురించి ఒప్పిస్తాడు. ఈ లోకం పాలకుడికి తీర్పు జరిగింది కనుక తీర్పును గురించి ఒప్పిస్తాడు. నేను మీతో చెప్పవలసినవి ఇంకా అనేక సంగతులు ఉన్నాయి, కానీ ఇప్పుడు మీరు వాటిని సహించలేరు. అయితే ఆయన ఆయన సత్యాత్మ వచ్చేటప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోకి తీసుకువస్తాడు. ఆయన తనంతట తానే ఏమీ చెప్పడు. ఏవైతే తండ్రి దగ్గర వింటాడో అవే చెబుతాడు. జరగబోయేవి కూడా మీకు తెలియజేస్తాడు. నా వాటిలోవి తీసుకొని ఆయన మీకు తెలియజేసి నాకు మహిమ కలిగిస్తాడు. తండ్రికి చెందే చెందేవన్నీ నావి. అందుచేత నా వాటిలోవి తీసుకొని ఆయన మీకు తెలియజేస్తాడని నేను మీకు చెప్పాను. నేను తండ్రి దగ్గరకు వెళ్ళిపోతాను కనుక కొద్ది కాలానికి మీరు నన్ను ఇక చూడరు, మరి కొద్ది కాలానికి మీరు నన్ను చూస్తారు. అందుకు ఆయన శిష్యుల్లో కొందరు ఒకటితో ఒకడు ఇలా చెప్పుకున్నారు, ఆయన కొద్ది కాలానికి మీరు నన్ను ఇక చూడరు, మరి కొద్ది కాలానికి మీరు నన్ను చూస్తారు, నేను తండ్రి దగ్గరకు వెళ్ళిపోతాను కనుక అని మనతో చెబుతున్నదేమిటి? ఆయన కొద్ది కాలం అనడంలో అర్థం ఏమిటి? ఆయన చెప్పేది ఏమిటో మనకు తెలియదు అన్నారు. వారు తనను అడగాలనుకుంటున్నారని తెలుసుకుని యేసు వారితో ఇలా అన్నాడు, కొద్ది కాలానికి మీరు నన్ను ఇక చూడరు, మరి కొద్ది కాలానికి మీరు నన్ను చూస్తారు అని చెప్పిన మాటలు దాని గురించి ఒకరినొకరు విచారణ చేసుకుంటున్నారా? మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, మీరు ఏడుస్తారు, శోకిస్తారు, కానీ లోకం సంతోషిస్తుంది. మీరు దుఃఖిస్తారు, కానీ మీ దుఃఖం ఆనందంగా మారిపోతుంది. స్త్రీ ప్రసవిస్తూ ఉంటే తన గడియ వచ్చినందుచేత బాధలు అనుభవిస్తుంది. శిశువు పుట్టినప్పుడు ఒక లోకం ఒకరు లోకంలో పుట్టడం వల్ల వచ్చిన సంతోషం మూలాన ఆ వేదన ఇంకా జ్ఞాపకం చేసుకోదు.
అలాగే ఇప్పుడు మీ దుఃఖం ఉంది. కానీ నేను మిమ్మల్ని మళ్ళీ చూస్తాను. అప్పుడు మీ హృదయాలకు ఆనందం కలుగుతుంది. మీ ఆనందాన్ని మీకు లేకుండా ఎవరూ తీసివేయలేరు. ఆ రోజున మీరు నన్ను ఏమీ అడగరు. మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, మీరు తండ్రిని నా పేర ఏది అడిగినా ఆయన మీకు ఇస్తాడు. ఇదివరకు మీరు నా పేర అడిగినది ఏదీ లేదు. అడగండి, మీకు దొరుకుతుంది. అప్పుడు మీ ఆనందం పరిపూర్ణమవుతుంది. అలంకారిక భాషలో ఈ విషయాలు మీతో చెప్పాను. అయితే ఒక కాలం రాబోతుంది. ఆ కాలంలో నేను అలంకారిక భాషలో మీతో మాట్లాడక తండ్రిని గురించి మీకు స్పష్టంగా తెలియజెప్తాను. ఆ రోజున నా పేరు మీద తండ్రిని అడుగుతారు. నేను మీకోసం తండ్రిని వేడుకుంటానని చెప్పడం లేదు. ఎందుకంటే తండ్రి తానే మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. కారణం ఏమంటే మీరు నన్ను ప్రేమించారు. నేను దేవుని దగ్గర నుంచి వచ్చానని నమ్మారు. నేను తండ్రి నుంచి బయలుదేరి లోకంలోకి వచ్చాను. ఇప్పుడు లోకాన్ని విడిచి తండ్రి దగ్గరకు వెళ్ళిపోతున్నాను. అలాగే శిష్యులు, ఇదిగో ఇప్పుడు అలంకార భాషలో కాక స్పష్టంగా మాట్లాడుతున్నావు. నీకు అన్ని విషయాలు తెలుసునని నిన్ను ఎవరూ ఏమీ అడగడం అవసరం లేదని ఇప్పుడు తెలుసుకున్నాం. నీవు దేవుని దగ్గర నుంచి వచ్చావని దీనిని బట్టి నమ్ముతూ నమ్ముకుంటున్నామన్నారు. యేసు వారికి ఇలా జవాబిచ్చాడు, మీరిప్పుడు నమ్ముతున్నారా? ఇదిగో వినండి, ఒక కాలం రాబోతుంది, అది వచ్చి ఉంది కూడా. ఈ కాలంలో మీరంతా చెదరి ఎవరింటికి వారు వెళ్ళిపోతారు. నన్ను ఒంటరిగానే వదిలివేస్తారు. అయినా నేను ఒంటరివాణ్ణి కాను, తండ్రి నాతో ఉన్నాడు. నా మూలంగా మీకు శాంతి ఉండాలని ఈ సంగతులు మీకు చెప్పాను. లోకంలో మీకు బాధ ఉంటుంది, అయినా ధైర్యంగా ఉండండి, నేను లోకాన్ని జయించాను.